Hello అండి, హాయ్, అందరికీ నమస్తే. Welcome to kitchen and children channel. ఈరోజు రెసిపీ వచ్చేసి egg masala curry with poori. Poori అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? అందరికీ ఇష్టమే. వాటిలోకి egg masala curry recipe share చేయబోతున్నాను. ఈ egg masala curry with poori నా స్టైల్లో చేయబోతున్నాను. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా ఒక గిన్నెను తీసుకొని అందులో 12 గుడ్లను వేసుకున్నాను. ఈ గుడ్లు కొంచెం చిన్నగా ఉన్నాయి, అందుకే 12 గుడ్లను తీసుకున్నాను. ఈ గుడ్లను ఒకసారి వాష్ చేసి అందులో వాటర్ పోసి స్టవ్ ఆన్ చేసి స్టవ్ పై 10 to 15 minutes వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు పూరీ కోసం పిండిని ప్రిపేర్ చేసుకుందాం. ఒక గిన్నెను తీసుకొని అందులో మీకు కావాల్సినంత గోధుమ పిండిని వేసుకొని మీ పిండికి తగినట్టుగా సాల్ట్ని వేసుకోవాలి. నేను ఇక్కడ 1 టేబుల్ స్పూన్ సాల్ట్ని వేసుకున్నాను. తర్వాత 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇలా ముందుగా సాల్ట్ ఆయిల్ వేసుకొని పిండిని బాగా కలుపుకోవాలి. ఒకసారి పిండిని అంతా కూడా లోపల నుంచి బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్నాక కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనం కలుపుకోవాలి. ముందుగానే ఎక్కువ వాటర్ వేసుకొని కలుపుకుంటే మనం పిండి అంతా కూడా మెత్తగా అయిపోతుంది. పూరికి మెత్తగా అయితే ఆయిల్ అంతా పీల్చుకుంటుంది కాబట్టి మనం కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఇలా కలుపుకోవాలి. పూరి పిండి ఎప్పుడు కొంచెం గట్టిగానే కలుపుకోవాలి, అప్పుడే ఆయిల్ పీల్చకుండా సాఫ్ట్గా వస్తాయి పూరీలు. ఇలా అంతా కలుపుకున్నాక వాటిపైన ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఇలా అంతా ఒకసారి పిండికి పట్టించి వాటిపైన మూత పెట్టేయాలి. ఈ పిండిని హాఫ్ అన్ అవర్ వరకు నాననివ్వాలి. ఎగ్ కర్రీని ప్రిపేర్ చేసుకునే లోపల ఈ పిండి నానిపోయి ఉంటుంది. మనం ముందుగా గుడ్లను ఉడకబెట్టుకున్నాం కదా, అవి ఉడికిపోయి ఉంటాయి. అవి పక్కన పెట్టుకొని స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఒక బాండి పెట్టి బాండి వేడయ్యాక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అంతా వేడయ్యాక 1 టేబుల్ స్పూన్ జీలకర్రని వేసుకోవాలి. 2 రెమ్మలు పచ్చి కరివేపాకును వేసుకొని ఇలా మూత పెట్టుకోవాలి, లేదంటే పచ్చి కరివేపాకు పైకి చిమ్ముతుంది. ఇలా వేగిపోయాక 2 ఆనియన్స్ని ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్ వేసి బాగా కలుపుకొని వీటిని దోరగా వేయించుకోవాలి.
చూడండి, మనం ఇలా రెండింటిని ఒకేసారి చేసుకుంటే మన టైం కూడా సేవ్ అవుతుంది. ఒక సైడ్ ఏమో egg curry, ఒక సైడ్ ఏమో పూరీకి బాండి పెట్టి ఆయిల్ వేడి చేస్తున్నాను. ఈ ఆనియన్స్ బాగా వేగాక మనం ముందుగా ఒక అంగుళం అల్లాన్ని ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసుకొని వాటిలోని రాస్మెల్ అంతా పోయే వరకు వేయించుకోవాలి. ఆ రాస్మెల్ అంతా పోయాక 3 టమాటాలను ఇలా సన్నగా చాప్ చేసి వేసుకోవాలి. ఈ టమాటాలు అంతా బాగా మగ్గే వరకు మెత్తగా వేయించుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ను వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకొని ఒకసారి మూత పెట్టేసి కొద్దిసేపు 5 మినిట్స్ వరకు వేయించుకోవాలి. 5 మినిట్స్ తర్వాత ఇలా మనం వేసిన టమాటాలు, ఆనియన్స్ అన్నీ బాగా మగ్గిపోయి ఉన్నాయి. చూడండి ఇలా. ఇప్పుడు మీ టేస్ట్కి తగ్గట్టుగా కారాన్ని వేసుకోవాలి. ఈ కారాన్ని వేసుకొని కూడా బాగా కలుపుకోవాలి. అందులో ఇప్పుడు ఒక చిన్న గ్లాస్ వాటర్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని వాటిపైన మూత పెట్టేసి కొద్దిసేపు ఉడికించుకోవాలి. 5 to 10 minutes వరకు ఉడికించుకున్నాక మూత తీసి చూస్తే ఆనియన్స్, టమాటాలు అన్నీ బాగా మగ్గిపోయి ఉన్నాయి. ఇలా మగ్గిపోయాక 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, 2 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడిని వేసుకొని బాగా కలుపుకోవాలి. వీటిలో మసాలా పేస్ట్ అంటూ ఏమి వేయం, ఇవే మసాలా కాబట్టి. గరం మసాలా, ధనియా పౌడరు, జీలకర్ర పౌడరు, మిరియాల పౌడరు ఇవన్నీ మసాలా పౌడర్స్ కాబట్టి ఇంకా మన మసాలా అంటూ ఏమీ ప్రిపేర్ చేసుకోం. ఇలా కలుపుకొని బాగా ఒకసారి ఒక 5 మినిట్స్ వరకు మూత పెట్టేసి బాగా మగ్గించుకోవాలి. ఇలా మగ్గించుకున్నాక మనం ముందుగా ఉడకబెట్టుకున్న ఎగ్స్ని ఇలా ముక్కలా కట్ చేసుకొని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ ఎగ్స్కి బాగా మసాలా పట్టే వరకు కలుపుకోవాలి. ఇలా అంతా ఒకసారి కలుపుకున్నాక మీ కన్సిస్టెన్సీకి తగినట్టుగా వాటర్ వేసుకొని ఒకసారి మళ్ళీ బాగా కలుపుకొని మూత పెట్టాలి. 10 to 15 minutes వరకు ఉడికించుకోవాలి. ఇలా మూత పెట్టేసి ఉడికించుకోవాలి. ఈ లోపల మనకు పూరి పిండి నానిపోయి ఉంటుంది. వాటిని ఒకసారి మళ్ళీ బాగా కలుపుకొని ఇలా అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా అంతా ఒకసారి బాగా కలుపుకొని వాటిని చిన్న చిన్న బాల్స్గా తీసుకొని ఇలా పూరీలాగా చేసుకోవాలి.
మనం పూరి రుద్దేటప్పుడు పూరి పిండిని అంతా ఈవెన్గా చేసుకోవాలి. లేదంటే ఒక సైడు మందంగా వచ్చి ఒక సైడ్ పతలాగా వస్తే పూరీలు పొంగవు. ఇలా ఈవెన్గా చేసుకోవాలి. పూరీని ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. మనం పూరి చేసుకునేటప్పుడు ఆయిల్ ఎప్పుడు కూడా ఎక్కువ హీట్గా ఉండాలి, అప్పుడే పూరీలు పొంగుతాయి. ఇలా పూరీగా చేసుకొని రెండు వైపులా ఈవెన్గా కాల్చుకోవాలి. చూడండి ఇలా. ఈ లోపల మనకు egg masala curry బాగా ఉడుకుతూ ఉంది. చూడండి ఇలా. ఈ ఎగ్ మసాలా కర్రీని ఒకసారి బాగా కలుపుకోవాలి. మళ్ళీ ఒకసారి మంటను సిమ్లో పెట్టేసి కలుపుకోవాలి. చూడండి egg masala curry. ఈ egg masala curry చపాతీలోకి, అన్నంలోకి, బగారా రైస్లోకి, వేటిలోకైనా కూడా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు నాకు సాల్ట్ సరిపోలేదు, అందుకే కొద్దిగా సాల్ట్ని వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకుంటున్నాను. ఇలా అంతా ఒకసారి కలుపుకున్నాక వీటిపైన కొత్తిమీర చల్లుకోవాలి. కొత్తిమీరను కూడా చల్లుకొని బాగా కలుపుకొని సర్వ్ చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే egg masala curry రెడీ అయిపోయింది. తక్కువ మసాలాలతో egg masala curry రెడీ అయిపోయింది. ఈ egg masala curry పూరీలోకి సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇంకా ఇక్కడ ఇంకా కొన్ని పూరీలు చేసుకోవాలి. అందుకోసం నేను ఇక్కడ ఆయిల్ని ఎక్కువ వేడి చేశాను. చూడండి, ఫస్ట్ పూరి మనకు పొంగలేదు కదా, ఇప్పుడు బాగా వేడి అయింది కదా ఆయిల్, ఎంత బాగా పొంగిందో చూడండి. ఎప్పటికీ పూరీలు ఆయిల్ వేడిగా ఉంటేనే బాగా పొంగుతాయి. మనం సిమ్లో పెట్టి పూరీలు చేస్తే అవి పొంగవు, వాటిలోకి ఆయిల్ అంతా పీల్చుకొని మనం తినేటప్పుడు ఆయిలీ ఆయిలీగా ఉంటుంది. చూడండి పూరి అంతా ఎంత బాగా పొంగిందో. ఇంకా అన్ని పూరీలను ఇలా ప్రిపేర్ చేసుకున్నాను. చూడండి, అన్ని పూరీలను ప్రిపేర్ చేసుకున్నాను. చూడండి, ఎంతో డెలీషియస్గా, ఎంతో ఎమ్మీ ఎమ్మీగా ఉండే poori egg masala curry ready అయిపోయాయి. ఇలా ఒక్కసారి మీ పిల్లలకు, మీ ఇంట్లో వాళ్ళకు చేసి పెట్టండి, వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఇదే అండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ని ఆదరించండి. ఇలా మంచి మంచి వీడియోస్ మీకు అందిస్తాను. Thank you for watching. Bye.